హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, SUNITHA COOKING. ఈరోజు రెసిపీ వచ్చి బొబ్బర్లతో పరమాన్నం చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బొబ్బర్లో పరమాన్నం పాలు లేకోకుండా చేస్తున్నాను నేను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బొబ్బర్లో గ్లాస్ తీసుకున్నాను నేను, ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. ఈ సగ్గుబియ్యం కూడా గ్లాస్ తీసుకున్నాను. లాలిక్కాయలు, ఎండు క్రిస్మస్, పావు కిలో బెల్లం తీసుకున్నాను. మనకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను పావు కేజీ సరిపోతుందని పావు కేజీ తీసుకున్నాను. బియ్యం జగ్గుడు తీసుకున్నాను, చిన్న సాల్ కింద ఉంటుంది కదా, దాని తీసుకున్నాను. ఈ పట్టు బియ్యం అండి, స్టోర్ బియ్యం, ఇంట్లో కాదు, ఇంట్లో రైస్ కాదు, స్టోర్ బియ్యం. ఇది దాకా ఇలా మట్టి పామాలి, అంటే మనం పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు మనకి మాడుకోకుండా ఉంటాకి, మనకు తొందరగా తోమినప్పుడు బేగా తొందరగా వదిలిపోతుంది. అది బాగా తోమి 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 కన్నా మనం మట్టి చుట్టూరు మట్టి పెట్టుకుంటే తొందరగా కడిగేసుకోవచ్చు. ఇది లేడీస్కి ఒక సెట్ కాయండి పొయ్యి మీద వండుకునే వాళ్ళకి. బియ్యం వేసాను, సగ్గు బియ్యం. ఇవి ఇలా కలిపేసుకుని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కుని నీట్గా కడుక్కోవాలండి వాటర్తో. ఇలా పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద పెడుతున్నాను. ఇక్కడ పొలాలు ఎక్కువగానే ఉంటాయండి, కొబ్బరి చెట్లు, మాకు అరటి చెట్లు అన్నీ ఉంటాయి, చింత చెట్లు, అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ. అందుకని మనకి పొలాలు ఎక్కువ ఉంటాయి. మనకి ఇక్కడ చాలామంది పొలాలతో వండుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుంది కూర పొయ్యి మీద కర్రీ. ఇవి బొబ్బర్లు బాగా వేగనిచ్చాను నేను. వేగనిచ్చి కచ్చాపిచ్చే దంచుకోవాలండి. ఇవి మనం సంతకాలు వేసి కచ్చాపిచ్చే దంచుకోవాలి, ఎక్కువగా పొడుము చేసుకోకూడదు. ఇలా వేసి పై పైనే ఇలాగ అనుకోవాలి, మనకు పొట్టు రావటానికి. బాగా వేగనిచ్చేసాను, మనకి చాలా ఎక్కువ మాడుకోకుండా బాగా వేగనిచ్చుకోవాలి. ఇలాగ కచ్చాబిచ్చ మనకి పొట్టంతా పోయేలాగా బద్ద బద్దల కింద రావాలి.
ఇవి ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఇలా పొట్టు వచ్చేయాలి. ఇలాగా చెరుక్కుంటే జల్లించుకోవటం కాదు, చెరుక్కోవాలి. ఇలాగా పొట్టు రావాలి. పొట్టు అంతా తీసేసుకోవాలండి. ఇలాగా ఇలాగ బద్దలు రావాలండి. చూడండి, ఇలాగ బద్దలు ఇలాగ ఉండాలి. ఇక్కడ మాకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఇలాగ వండుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పొంగొచ్చింది, రైస్ చేస్తున్నాను. ఇప్పుడు వేసేస్తున్నాను బొబ్బర్లో రైస్లో. సగ్గుబియ్యం రైస్ వేసాను నేను, అందులో వేస్తాను బొబ్బర్లో. ఇవి కిస్మిస్, లాలికాయలు కచ్చబిచ్చా అనుకున్నానండి నేను. బాగా మెత్తగా చేసుకోకుండా కచ్చబిచ్చా నలుపుకున్నాను. నలు కచ్చాబిచ్చా పొడుగు చేసుకోవాలి కానీ మెత్తగా వేసుకోవచ్చు, మెత్తగా కూడా. నేనైతే కచ్చాబిచ్చా వేస్తాను వేసాను. లాలికాయలు బొబ్బలు కూడా వేసేసానండి నేను. బొబ్బలు కూడా మనము ఎప్పుడైనా సరే బెల్లం బెల్లం తీసుకున్నానండి, వేస్తున్నాను బెల్లం. ఇలా పొడుగు చేసుకోవాలి, బాగా మెత్తగా కాకుండా ఇలా పొడుగు చేసుకుని వేసుకోవాలి. మనకి బెల్లం ఏందంతా మొత్తం ఇవంతా కలవాలి. మనకు బెల్లం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. స్వీటు మనకి స్వీటు ఎక్కువ కావాలన్న వాళ్ళు తిన్నవాళ్ళు స్వీట్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ టైంలోనే వేసుకోవాలి, స్వీట్ సరిపోతే చూసుకోవాలి. ఇది మొత్తం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత స్వీటు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సగ్గుబియ్యం చలవ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది వండుకుంటారు బొబ్బర్లతో. ఇలాగ మనము పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత మనం మంట తగ్గించేసుకోవాలి, పుల్లలో తక్కువ పెట్టుకోవాలి. అది వేడి మీదే బాగా మగ్గిపోవాలి. బొబ్బర్లో రైస్ ఇవి అంతాను ఎక్కువ మంట పెట్టేసుకోకూడదు, కింద మాడిపోతుంది, అలా మాడనివ్వకూడదు. నేను ఆయిల్ వేస్తున్నానండి. నెయ్యి ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ నేనైతే ఆయిల్ వేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే పొయ్యికి వేడి వేడి తగలాలి, మంట కాకుండా మనకి నిప్పులు వేడి మీదే బాగా ప్రాసెస్ అంతా బాగా మగ్గిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చింది. ఇలా రావాలి, వాటర్ ఉండకూడదు. నేను పాలు అన్నది వేయలేదు, పాలు లేకుండా చేస్తున్నాను పరమాన్నం.
మనము ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే ఈ ప్రాసెస్. ఎంత బాగా వచ్చిందో చూడండి. మీరు కూడా పండగల సందర్భంగా అందరూ ఇంట్లో చేసుకుంటే పిల్లలందరూ చక్కగా తింటారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. అయిపోయింది, నేను దించేసాను. ఇలా రావాలండి, మనకి గట్టిగా రావాలి, నీళ్ళు అన్నది ఉండకూడదు. ఇక్కడ అట్టాకుతో పెట్టుకుని నేను ప్లేట్లో అట్టాకు పెట్టి నేను పరమాన్నం వేసుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలాగా మనకి తక్కువ బడ్జెట్లోనూ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నాము మనం, ఇలాగ వండుకుంటే చాలా టేస్టీ ఉంటుంది, బలం ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాము ఇలాంటి ఫుడ్ తీసుకుంటే. సూపర్, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మనం తిన్నప్పుడు బొబ్బర్లో చక్కగా మనకి నోట్లో తగులుతున్నాయి, అలా ఉంది. చాలా బాగుందండి, నేను చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా తెలుస్తుంది ఎంత బాగుందా అని. సూపర్.